హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించేటువంటి ఉసిరిక దీపం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధిస్తూ జలంతో అభిషేకాన్ని చేసి స్వామి ఎంతటి కష్టం వచ్చినా ఎదుర్కొని తట్టుకొని నిలబడగలిగేటువంటి శక్తిని మాకు ప్రసాదించు స్వామి అని మొక్కుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఉసిరిక దీపాన్ని వెలిగించటం వల్ల ఆ హరిహరులతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మనపై కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఉసిరిక దీపాన్ని వెలిగించటం వల్ల ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను మరియు ప్రజ్ఞా యశస్సుని కలుగజేస్తాయని ఇంట్లోని పెద్దవారు చెబుతున్నారు. ఈ యొక్క ఉసిరిక దీపాన్ని ఎలా వెలిగించాలి అన్న విషయానికి వస్తే, ముందుగా దీపాన్ని వెలిగించేటువంటి ప్రాంతాన్ని నీటితో శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గును వేసి పసుపు కుంకుమలను సమర్పించాలి. తరువాత ఉసిరికపై భాగాన్ని వృత్తాకారంలో కట్ చేసి దానిపై ఆవు నేతిలో ముంచినటువంటి వత్తిని వేసి దీపాన్ని వెలిగిస్తూ ఓం కార్తీక దామోదరాయ అనేటువంటి మంత్రాన్ని పఠించాలి. తరువాత దీపానికి పసుపు కుంకుమలను సమర్పించి పూలతో పూజను నిర్వహించాలి. ఈ యొక్క దీపాన్ని ఇంట్లో తులసి కోట వద్ద కానీ, ఉసిరిక చెట్టు వద్ద కానీ, శివాలయ ఆలయ ప్రాంగణంలో వెలిగించటం మన సాంప్రదాయం. ఈ విధంగా తామెల్లరూ పాటించాలని కోరుకుంటూ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక్క లైక్ అనేది నన్ను మరిన్ని వీడియోస్ చేయటానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. స్వస్తి.